గుప్పెడంతమనసు సీరియల్ గుర్తుంది కదా? ఆ సీరియల్ని ఎలా మర్చిపోతారులేండి. బుల్లితెర బాహుబలి లాంటి కార్తీక దీపాన్ని వెనక్కి నెట్టిన సీరియల్ అది. అలాంటి సూపర్ హిట్ సీరియల్ని చివరికి వచ్చేసరికి దీనంత చెత్త లేదు అన్నట్లుగా చేసింది స్టార్ మా. అలాగని సీరియల్ బాగాలేకపోవడం కాదు, ఆడియన్స్ ఎమోషన్స్తో వాళ్ళ టైమింగ్స్తో ఆడుకోవడం వల్లే ఆ సీరియల్ పరిస్థితి అలా అయ్యింది. అర్ధాంతరంగా ముగించాల్సి వచ్చింది. నెంబర్ వన్ రేటింగ్తో దూసుకుని వెళ్ళిన గుప్పెడంతమనసు సీరియల్ టైమింగ్ని ఎప్పుడైతే మార్చారో అప్పటి నుంచి ఆ సీరియల్ పతనం మొదలైంది. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నుంచి రాత్రికి మార్చినా కూడా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోవడంతో గుప్పెడంతమనసు సీరియల్కి ఎన్ని రిపేర్లు చేసినా, కొత్త కొత్త క్యారెక్టర్లు పెట్టినా, కథా కథనాలు మార్చినా లాభం లేకుండా పోయింది. చేజేతులా స్టార్ మానే టైమింగ్ మార్చి ఆ సీరియల్ని సర్వనాశనం చేసింది. అయితే ఆ సీరియల్లో రిషిధారల మీద ఉన్న అభిమానం వల్ల ఆ సీరియల్ని బాగానే సపోర్ట్ చేశారు ఆడియన్స్. అయితే గుప్పెడంత మనసు తర్వాత బ్రహ్మముడి సీరియల్ నెంబర్ వన్ రేటింగ్తో దుమ్ము దులిపింది. కానీ దీని టైమింగ్ మార్చడంతో ఇప్పుడు పతనమైంది. ఇప్పుడు కనీసం టాప్ ఫైవ్లో కూడా లేకుండా పోయిందంటే ఒకే ఒక్క మిస్టేకు, టైం మార్పు. గతంలో గుప్పెడంతమనసు సీరియల్ విషయంలో చేసిన మిస్టేక్నే మళ్ళీ చేశారు. నవంబర్ పన్నెండు నుంచి ఈ సీరియల్ని రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మార్చేసి మధ్యాహ్నం ఒంటి గంటకు మార్చేశారు. బ్రహ్మముడి సీరియల్ స్లాట్లో కొత్త సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు ప్రసారం చేస్తున్నారు. దాంతో ఒక్కసారి బ్రహ్మముడి రేటింగ్ పతనం దశగా పయనం మొదలుపెట్టింది. తాజాగా ఈ వారం రేటింగ్లో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్ పదకొండు పాయింట్ రెండు సున్నా టీఆర్పీ రేటింగ్ సాధిస్తే బ్రహ్మముడి సీరియల్ కేవలం ఆరు పాయింట్ మూడు ఒక శాతం మాత్రమే రేటింగ్ సాధించి టాప్ ఫైవ్లో కూడా లేకుండా పోయింది. ప్రస్తుతం టాప్ ఫైవ్లో ఉన్న సీరియల్స్ కార్తీక దీపం టూ సీరియల్ పదకొండు పాయింట్ తొమ్మిది ఆరు టీఆర్పీ రేటింగ్తో నెంబర్ వన్ స్థానంలో ఉంటే పదకొండు పాయింట్ రెండు సున్నా రేటింగ్తో ఇల్లు ఇల్లాలు పిల్లలు రెండో స్థానంలో ఉంది. అనూహ్యంగా చిన్ని సీరియల్ పది పాయింట్ ఏడు మూడు రేటింగ్తో మూడో స్థానంలోకి వచ్చింది. ఇంటింటి రామాయణం పది పాయింట్ రెండు ఒకటితో నాలుగో స్థానంలో ఉండగా గుండె నిండా గుడిగంటలు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది రేటింగ్తో ఐదో స్థానంలో నిలిచింది. గుప్పెడంతమనసు సీరియల్ టైమింగ్ మార్చడంతో రేటింగ్ పడిపోయినా మళ్ళీ Rishi రాక్తో పూర్వ వైభోగాన్ని అందుకుంది. మరి బ్రహ్మముడి సీరియల్ రేటింగ్లో ఏమైనా తేడా వస్తుందో లేదో మరి చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.